Welcome to my channel Hello Madanapalle. మనమైతే ఈ వీడియోలో వడ్డిపల్లి, పలమనేరు, మదనపల్లి, అనంతపురం, వికోట, కుప్పం, అంగళ్ళు, హోసూరు, పుంగనూరు వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇదైతే యాక్షన్ అయితే కొన్ని మండీలు అయితే మార్నింగ్ అయితే యాక్షన్ అయిపోయింది నా కంప్లీట్గా. కానీ నేను అప్లోడ్ చేసి నాకు టైం లేక కొంచెం పని ఉండి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా అన్ని మండీలు కలిపి. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ప్రతి మండీలోనూ మచ్చకాయలు, థర్డ్ క్వాలిటీలు, పొళ్ళు అన్నీ మినహాయిస్తే second quality, first quality, top రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే వడ్డిపల్లిలో పదహైదు కేజీల బాక్స్ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. అలాగే పలమనేరులో చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూ నూరు రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే ఇరవై ఏడు కేజీల బాక్సులు ఉంటాయి. నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలికాయి. టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది మదనపల్లిలో ఈరోజు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. మూడు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ కూడా చిన్న బాక్సులు ఉంటాయి పదహైదు కేజీలవి. ఇక్కడ యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ధరలు వెళ్ళాయి. ఇక కుప్పం చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ధరలు వెళ్ళడం జరిగింది. మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది కుప్పంలో. అంగళ్ళ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఏడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే యావరేజ్గా వెళ్ళడం జరిగింది. ఇక హోసూరులో చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే హోసూరులో పడింది ఈరోజు. ఇక పుంగనూరు విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఈరోజు వెళ్ళడం జరిగింది. ఇవి ఈరోజు టమాటా రేట్ ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.